Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sanvi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీకు చెప్పాను కదండి రీసెంట్గా తిరుమల వెళ్ళామని డిసెంబర్లో. ఇక్కడ మీరు చూస్తున్న ఈ డెకరేషన్ కానీ ఈ ప్లేస్ అంతా కూడా వైకుంఠ ఏకాదశి నిమిత్తం ఏర్పాటు చేసిందనమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగా. ఇది మన వ్యూవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా చూపించాలి అని చెప్పి ఈ వీడియో తీయడం జరిగింది. మనం లోపలికి వెళ్దాము. అసలు చూడండి మీరు వీడియో మొత్తం చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం మేము వైకుంఠ ఏకాదశి టైంలో వచ్చామన్నమాట దర్శనానికి. దర్శనం అయిన నెక్స్ట్ డే వెళ్ళామండి ఇది చూడడానికి. చాలా బాగుంది, మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు మీరే చూడండి ఎంత బాగుంటుందో.
ఇక్కడి నుంచి మొదలు పెట్టండి. నీకే వచ్చు.
ముక్కోటి ఏకాదశి నిమిత్తం టెంపుల్ లోపల కూడా చాలా డెకరేషన్ చేశారండి ఫ్లవర్స్ తోటి. ఇవన్నీ రియల్ ఫ్లవర్స్ అన్నమాట. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మేమైతే ఇదంతా చూడడానికి 2 టైమ్స్ వెళ్ళామండి లోపలికి. ఫస్ట్ ఒకసారి వెళ్ళొచ్చాము, వీడియో తీస్తూ వెళ్ళాను కదా. సెకండ్ టైం మళ్ళీ వెళ్ళాను, వెళ్ళి మనస్ఫూర్తిగా చూశాను అనమాట. లోపలికి వెళ్తున్న కొద్దీ అసలు ఎంత బాగుందంటే స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టారండి. చూడండి అసలు ఎంత బాగున్నారో.
ఇది కింద మెట్టు ఉంది చూసుకో. మెట్టు ఉంది చూసుకో. చెప్పా కరివేపాకు మొక్క ఇది నెమ్మది.
చూడండి కొబ్బరి బొండాలు పువ్వులతోటి ఎంత బాగా డెకరేట్ చేశారో, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో కదా. నాలాగా మొక్కలు పువ్వులంటే ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుందండి.
దేవుని మొక్కలు.
బాబు వెనకాల ఫ్లవర్ నాయన నీ బ్యాగ్ చూడు లాగేస్తుంది.
నేను ఒరిజినల్ సౌండ్ అయితే ఉంచేశానండి, అక్కడ ఎలా ఉందో యాజ్ it is మీరు కూడా వినాలని.
ఇది లైవ్ పెట్టు వీడియో.
పోలే జరగాలి ముందుకి సార్, పదండి సార్ కొద్దిగా. సూరి, ఈ పక్క ఉన్నది చెప్పద్దు స్వామి, అలా తలనొప్పి. ఈ పక్క ఉన్నది అని చెప్పద్దు, పక్కన పోండి, పక్కన పోండి అని చెప్పాలా. మళ్ళా ఈడ పడిపోతే రోడ్డు మీద పడద్దు మా, వెనక పో. సెట్టు కట్టున్నారు సెట్టు మీద. అండ్ మేడం మూవ్ కావాలి కొద్దిగా.
అటు లైన్ కట్టి.
ఫ్రెండ్స్ చూశారు కదా ఎంత బాగుందో. మరి ఇంత మంచి దృశ్యాల్ని నేను ఒక్కదాన్నే చూసి వచ్చేస్తే ఎలా చెప్పండి, మీకు కూడా చూపించాలి కదా. ఖచ్చితంగా మన వ్యూయర్స్కి మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి. న్యూ ఇయర్లో ఇది ఒక మంచి గిఫ్ట్ లాగా చూడని వాళ్ళకి కన్నుల పండుగగా చూస్తారు కదా అని చెప్పి వాళ్ళు పంపించేస్తున్నా సరే ఏదోలాగా వీడియో తీశాను. చాలా చాలా బాగుంది కదా చూడడానికి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని ఇంకా చాలామంది చూస్తారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. వైకుంఠ ఏకాదశి నిమిత్తం Tirumala లో ఏర్పాటు చేశారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.